Hello friends, welcome back to J C Sis. ఈరోజు నేనైతే చపాతీలోకి ఈజీ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను, టమాటో అండ్ పచ్చి బఠానీ కర్రీ. దానికి కావాల్సినవి పచ్చి బఠానీ, టమాటో, ఆనియన్, చిల్లీస్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పసుపు, కారం, జీలకర్ర, ఆవాలు, ధనియా పౌడర్, ఉప్పు తగినంత. ముందుగా నేనైతే కొన్ని టమాటా ముక్కలని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా కొన్ని టమాటా ముక్కలని ఇలా కోసి పక్కకు పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, ఆనియన్ వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక మిర్చి వేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులోకి పచ్చి బఠానీలు అయితే వేసుకోవాలి. బఠానీలను పచ్చి వాసన పోయేంత వరకు రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే బఠానీ మంచిగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ టమాటా ముక్కలను వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న టమాటా జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో పేస్ట్ అండ్ టమాటా ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం, రుచికి సరిపడ సాల్ట్ కోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఉప్పు కారం వేసి అయితే కలుపుకున్నాము. టమాటాని మంచిగా ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. Okay, tasty tasty and yummy టమాటో పచ్చి బఠానీ and tomato curry ready. Okay friends, మీరు కూడా ఈ వంటని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి చపాతీలోకి. అలాగే మీ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.